నిత్య జీవితంలో ఎల్లప్పుడూ ఉల్లాసంగా, ఉత్సాహంగా, ఆనందంగా ఉండాలి. ఎప్పుడూ ప్రశాంతంగా ఉండాలి. ఎప్పుడూ చిరునవ్వుతో ఉండాలి. మనం ఈ కలియుగంలో నాలుగు కాలాలు చల్లగా ఉండాలి. ఏం చేయాలి? ఈ విషయం చెప్పుకునేదానికి ముందు మొదటగా భగవంతుని తీసుకుంటే భగవంతుడు ఒక్కడే. మనమందరం ఆ భగవంతుని యొక్క ప్రతిరూపాలు అని అందరికీ తెలిసిన విషయమే. ఎప్పుడైతే భగవంతుడు ఆ జగముల తల్లి ముందు ఎప్పుడైతే పుట్టిందో, ఆ దేవి ఎప్పుడైతే పుట్టిందో ఆవిడ ప్రపంచాన్ని సృష్టించింది. అందులో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుని తీసుకొచ్చింది. అక్కడి నుంచి పూర్తిగా లోకాలు కానీ అన్నీ సృష్టింపబడ్డాయి. ఎందుకు ఆ అమ్మవారు జగముల తల్లి ఇంతమందిని ఎందుకు సృష్టించింది అంటే, ఆ అమ్మకి పంచుకోవడంలోనే ఎంతో ఆనందం. అంటే ఒక తల్లికి అన్నం కలిపిన తర్వాత ముద్దలు చేసి ప్రతి బిడ్డకి, చుట్టూ ఉన్న అందరి బిడ్డలకి పంచడానికే ఆ మనసు ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటుంది. అలాగే ఏదైతే ఆనందకరమైన విషయం ఉందో, ఏదైతే ఆనందం ఉందో అది నలుగురికి పంచాలి. అందువల్ల ఆ జగముల తల్లి ఏమి చేసిందంటే తన ఆనందాన్ని అందరికీ పంచింది. అందుకే ఆ అమ్మ రూపంలో నుంచి ఎన్నో రూపాలు ఆవిడ బిడ్డలు వచ్చారు. అందువల్ల పంచడంలోనే ఆనందం ఉంది అన్న విషయం మనం తెలుసుకోవాలి. కానీ ఏది పంచితే ఆనందం ఉంటుంది అంటే ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి. మళ్ళీ మనం మామూలుగా ఏం చేస్తామంటే, మనం కూడా అందరికీ పంచుతాం. ఇప్పుడు నాకు మామిడి పండ్లు వచ్చాయనుకోండి, మామిడి పండ్లు మనం కూడా అందరికీ పంచుతాం. కానీ పంచేటప్పుడు ముందు ఏం చేస్తామంటే, దానిలో ఏ పండు అయితే కొంత ఎక్కువ తీయగా ఉంటుందో అని అనుకుంటాం, ఆ పండ్లు మనం కొంచెం పక్కన తీసి పెడతాం. ఫస్ట్ మన పిల్లల కోసం తీసి పెడతాం. ఇంకొన్ని పండ్లు మన కోసం తీసి పెడతాం. మిగతా పండ్లనే మనం పంచడానికి ప్రయత్నిస్తాం. అంటే మన దగ్గర ఒక డజన్ పండ్లు ఉంటే దానిలో మనం పంచాలనుకున్నా కూడా ఏ పండ్లు పంచాలో కూడా మనం ఆలోచించే పంచుతాం. కానీ ఒక గొప్ప విషయం ఏంటంటే, ఒక గురువుగారి దగ్గరికి ఒక శిష్యుడు వచ్చాడు. శిష్యుడు వచ్చి ఒక గంప నిండా మామిడి పండ్లు తీసుకొని వచ్చాడు. తీసుకొచ్చి గురువుగారికి ఇచ్చాడు. ఇచ్చి, గురువుగారు ఈ పండ్లంతా మీకే అని చెప్పాడు. గురువు ఏం చేశాడంటే వెంటనే ఆ పండ్ల నుంచి ఒక పండు తీసుకొని ఆ పండుని టేస్ట్ చేశాడు. టేస్ట్ చేసిన వెంటనే ఏం చెప్పాడంటే, ఈ మిగతా పండ్లని అన్నింటినీ పంచేయమన్నాడు. మొత్తం పూర్తిగా అన్ని పండ్లు పంచేయమన్నాడు. పంచేయమనగానే ఆ పండ్లు తెచ్చిచ్చిన అతనికి కొంచెం ఏదో డౌట్ వస్తుంది. వచ్చి అడుగుతాడు గురువుగారిని, గురువుగారు ఏంటి అందరికీ పంచేయమంటున్నారు, మీ దగ్గర ఏం పెట్టుకోకుండా, ఏమిటి పులుపుగా ఉందా, పండు బాగాలేదా ఏంటి అని అడుగుతాడు. అప్పుడు గురువుగారు ఏం చెప్తా అంటే, లేదు నాయన, పండు చాలా తీయగా ఉంది, అమృతం తిన్నట్టు ఉంది, అమృతం తాగినట్టు ఉంది, అందుకే ఈ అమృతాన్ని అందరికీ అందాలని అందరికీ పంచమని చెప్పాను. అదే ఈ పండు పులుపు ఉండి ఉంటే ఈ పండ్లు ఎవరికి పంచకుండా ఆ పండ్లు నేనే తీసుకునేవాడిని నాయన. పండు చాలా బాగుంది కాబట్టి అందరి బిడ్డలకి పంచాలని పంచాను అంటాడు. అందువల్ల ఇటువంటి అత్యుత్తమమైన ఆలోచన మన మనసులో ఉంటే అప్పుడు భగవంతుడు పరిపూర్ణంగా మనలో కొలువై ఉంటారు. అందువల్ల పండ్లు తీసుకొచ్చిన తర్వాత సమంగా మనం పంచగలిగితే, మన సమాజానికి ఇవ్వాలనుకున్నా, మనం ఎవరికైనా ఇవ్వాలనుకున్నా కూడా మనకు బాగా ఉన్న పండ్లు పెట్టుకొని ఇవ్వడం అని కాకుండా అన్ని పండ్లు సమంగా అందరికీ పంచగలిగితే దానివల్ల అద్భుతమైన ఫలితం ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ అమ్మవారి విషయంగా వచ్చేసరికి అమ్మవారు ఆనందాన్ని అందరికీ పంచింది కాబట్టి ఎన్నో లోకాలు వచ్చాయి, మనం అందరం ఇక్కడికి వచ్చాం. అందులో పంచడము అనేది చాలా ముఖ్యమైన విషయం. ఇప్పుడు మనం ఆలోచిస్తే నిత్య జీవితంలో మనం మన సమయాన్ని ఏం చేస్తున్నాం? అందుకే సమయం ఉంది, సమయం అంటే భగవంతుడు అనుకున్నాం. ఈ సమయాన్ని మనం ఏం చేయాలంటే, ఇప్పుడు భగవంతుడు 24 గంటలు సమయం ఇచ్చాడంటే కూడా మనం చాలాసార్లు ఏమంటామంటే 24 గంటలు సరిపోలేదండి. అందులో ఈ 24ని మనం 24ని డివైడ్ చేసుకొని ప్రతి 6 గంటల్ని తీసుకున్న 6 × 4 6 గంటలుగా డివైడ్ చేసి భగవంతుడు ఒక రోజుకి 6 గంటలే ఇచ్చాడు అని అనుకున్నాం అనుకోండి, అప్పుడు మన దగ్గర ఇంకా 18 గంటలు మన చేతిలో ఉంటుంది. అందువల్ల చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే మనం ఏదైనా పంచడం మొదలు పెట్టాలి. ఎందుకంటే ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ చెప్పుకోవాలంటే, ఇప్పుడు మనం యుగాలు తీసుకుంటే భగవంతుడు ఒకే ఒక యుగం పెట్టుండొచ్చు కదా, కానీ 4 యుగాలుగా పంచాడు. ఎందుకు పంచాడు 4 యుగాలు? సత్యయుగము, త్రేతాయుగము, ద్వాపర యుగము, అలాగే కలియుగము, 4 యుగాలు వచ్చాయి. అలాగే గొప్ప విషయం వేదాలు తీసుకుంటే ఒకే ఒక వేదం ఉండొచ్చు కదా, కానీ 4 వేదాలు అయ్యాయి. ఎందువల్ల? ఏమిటి ఆ వేదాలు? ఋగ్వేదము, సామవేదము, యజుర్వేదము, అథర్వణ వేదం, 4 వేదాలు అయినాయి. పోనీ దిక్కులు తీసుకుంటే ఒకే ఒక దిక్కు ఉండొచ్చు కదా, కానీ భగవంతుడు 4 దిక్కులు చేశాడు. తూర్పు, పడమర, ఉత్తరము, దక్షిణం. అలాగే మనకి ఎప్పటి నుంచో ఒక సామెత ఉండేది, నలుగురితో మంచిగా ఉండు, నలుగురితో మంచిగా ఉండు అనేవాడు. అంటే మనకు నలుగురు కావాలి, తప్పకుండా నలుగురు కావాలి. అలాగే మనం చేసే కర్మల్లో కూడా 4 రకాల కర్మలు చేసామనుకోండి, తప్పకుండా మనం చాలా ప్రశాంతంగా ఉంటాం, భగవంతుని యొక్క ఆశీస్సులు మనకు పరిపూర్ణంగా ఉంటుంది. ఏమిటి అంటే ఇప్పుడు సమయాన్ని మనం ఏం చేయాలంటే అలా డివైడ్ చేసుకుంటే 24 గంటలు బై 4 వేసుకుంటే 6 6 గంటలు వస్తే, ఈ 6 6 గంటలు మనం ఎంత అద్భుతంగా స్పెండ్ చేయొచ్చంటే, ఒక 6 గంటలు మన ఉద్యోగానికి మనం పూర్తిగా ఒక 6 గంటలు కానీ 6 నుంచి 6 గంటలు మామూలుగా 8 గంటలు వర్క్ ఉన్నా కూడా 6 గంటలు పూర్తిగా మనం సమయాన్ని కేటాయించి మంచి రిజల్ట్ తీసుకురాగలిగితే ఇంకా ఉద్యోగ ధర్మం అయిపోయినట్లు లెక్క. మిగతా సమయంలో ఒక 6 గంటలు మనం నిద్రపోయినా కూడా, ఒక 6 గంటలు నిద్రపోవడానికి టైం తీసుకున్నా, రెండో స్లాట్ తీసుకున్నా, మళ్ళీ 6 6 గంటలు ఉంటుంది. ఈ 6 6 గంటలు ఒక 6 గంటల్ని డివైడ్ చేసి మళ్ళీ మనం దాన్ని 3 3 గంటలు తీసుకొని వచ్చి ఆ ఒక్క 3 గంటలని సమాజం కోసం, ఒక 3 గంటలు భగవంతుని కోసం కేటాయిస్తే ఇంకా మన దగ్గర 6 గంటలు ఉంటుంది. కానీ మనం ఏం చేస్తామంటే 24 గంటలు తీసుకొని దానికి ఒక ప్రాపర్ ప్లానింగ్ లేకుండా 24 గంటలని తీసుకొని ఒక రోజుగా అనుకొని మనం చాలా సమయాన్ని వృధా చేస్తాం. కానీ ఒక రోజు 4 రోజులుగా డివైడ్ చేస్తే ఒక రోజులోనే అద్భుతమైన రిజల్ట్ని మనం తీసుకొని రావచ్చు.
ఇలా పంచడం అనేది మనం మొదలు పెట్టాలి. ప్రతి దానిలో పంచడం చూడాలి. ఇప్పుడు మన దగ్గర ధనం ఉంది, మన దగ్గర డబ్బులు వచ్చాయి. డబ్బుల్ని కూడా పంచడం మొదలు పెడితే వచ్చే ఆనందం వేరు. అంటే ఎలా పంచాలి అంటే మనం ముఖ్యంగా మన ధర్మం ఏంటి, హిందూ ధర్మాన్ని అభివృద్ధి చేయడం మన కర్తవ్యం. అందువల్ల హిందూ ధర్మ అభివృద్ధి కోసం, మన భారతదేశం కోసం అభివృద్ధి కోసం, అలాగే దేవాలయాల కోసం, వీటన్నిటి కోసం మనం కొంత డబ్బుల్ని పక్కన పెట్టాలి. అలాగే సమాజ శ్రేయస్సు కోసం కొంత డబ్బుల్ని పక్కన పెట్టాలి. సమాజ శ్రేయస్సు చాలా చాలా ఇంపార్టెంట్. మన చుట్టుపక్కల జరుగుతోంది, ఏం జరుగుతోంది, చుట్టుపక్కల అందరూ ఆనందంగా ఉండాలంటే ఏం చేయాలని ఆలోచించి కొంత ధనాన్ని సమాజం కోసం కూడా పెట్టాలి. అలాగే ముఖ్యంగా మన కుటుంబం కోసం కొంత డబ్బులు మనం స్పెండ్ చేస్తాం. మనం తప్పనిసరిగా ఏం చేస్తున్నాం, మామూలుగా అయితే కుటుంబం కోసం 100కి 100% స్పెండ్ చేయడానికి కూడా మనకి ఎప్పటికీ విల్లింగ్నెస్ ఉంటుంది. కానీ మన హిందూ మతం కోసం చేయాలి, సమాజం కోసం చేయాలి, కుటుంబం కోసం చేయాలి. కాకపోతే కుటుంబం కోసం ఎక్కువ చేస్తాం, కానీ మిగతావి కూడా మనం చేయాలి. వీటితో పాటు మన కోసం మనం చేసుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్. మన కోసం మనం చేయడం అంటే ఏంటి, కుటుంబంలో నేను కూడా ఒక పార్ట్ కదా, కుటుంబంలో ఉన్న కుటుంబం యొక్క బాధ్యత తీసుకున్న మన కోసం మనం ఏంటంటే కొంత డబ్బులనన్నా మనము మంచి పుస్తకాలు చదవడానికి, మంచి దేవస్థానాలకు వెళ్ళి రావడానికి తప్పనిసరిగా మనం కొంత డబ్బులు దానికోసం ఉంచుకోవాలి. ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు, ఇంకా చెప్పాలంటే నిద్రలో కూడా ఏదో ఒక ఆలోచనలు చేస్తూనే ఉంటాం. చాలా వరకు మన ఆలోచనలు మనము, నేను, నా కుటుంబం అన్న దాని మీద ఎక్కువ ఆలోచనలు ఉంటాయి పూర్తిగా. అందులో కూడా మితంగా ఉండదు. ఆలోచనలు కూడా చాలా మితంగా ఉండాలి. అంటే ఎంత మితంగా ఉండాలంటే ఉన్నదానిలో సంతృప్తిగా ఉండాలి. అంతేకాని ఇప్పుడు నాకు ఒక ఇల్లు ఉంటే ఈ ఇల్లు సరిపోలేదు, ఇంకో విలా కావాలని, విలా సరిపోలేదు, ఒక ఇండిపెండెంట్ ఇంకోటి కావాలని, ఇంకోటి కావాలని పరిగెత్తుతూ ఉంటే ఇంకా ఆలోచనలకి అంతమే లేదు. కానీ మితంగా ఆలోచనలు ఉండగలిగితే తప్పకుండా మనకు ఆనందం వస్తుంది. అందువల్ల మన ఆలోచనలు ఏం చేయాలంటే నాలుగు భాగాలుగా ఆలోచనలు కూడా విభజించాలి. మొదటి భాగం ఉదయం లేచినప్పుడు, అలాగే రాత్రిపూట పడుకునేటప్పుడు కూడా భగవంతుని కోసం కొంత సమయాన్ని కేటాయించాలి. అలాగే మిగతా సమయంలో ఏం చేస్తామంటే వృత్తిపరమైన విషయాలు, వృత్తిలో నేను అభివృద్ధి చెందాలంటే ఏం చేయాలి, అలాగే మన ఉద్యోగం బాధ్యత ఏదైతే ఉందో ఆ బాధ్యత చేస్తూ, అది రెండో విషయం. మూడో విషయం వచ్చేసరికి కుటుంబ బాధ్యత తీసుకొని కుటుంబంలో పిల్లలంతా అభివృద్ధిలోకి రావాలంటే వాళ్ళకి ఏమేం చేయాలనే ఆలోచనలు ఉంటాయి. నాలుగోది సమాజం కోసం కూడా కొంత ఆలోచన ఉండాలి. ఎందుకంటే మనం ఆనందంగా ఉండాలంటే మన చుట్టుపక్కల ఉన్న సమాజం కూడా ఆనందంగా ఉంటేనే మనం ఆనందంగా ఉంటాం. అందువల్ల మన ఆలోచనలు ఎప్పుడైతే నాలుగు భాగాలుగా విభజించి కానీ మనం మితంగా చేయగలిగితే అప్పుడు ఏమవుతుందంటే సమాజం కోసం అలాగే భగవంతుని కోసం మనం ఏదైతే సమయాన్ని ఆలోచిస్తున్నామో ఆలోచనలు, ఆ ఆలోచనలు మనల్ని పూర్తిగా ఆనందానికి తీసుకెళ్తాయి. ఆ ఆనందం నుంచి వచ్చే రిజల్ట్ వల్ల ఏం చేస్తామంటే మన బాధ్యతలు ఏదైతే ఉన్నాయో ఆ బాధ్యతలను సక్రమంగా ఆనందదాయకంగా మనం చేయగలం.
ఇలాగే ఇంకొక విషయం ఏంటంటే ఆహారం. ఇప్పుడు మన ఆహారం తీసుకున్నప్పుడు కూడా చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే ఆహారము భగవంతుడు, ఈ ఆహారం భగవంతుడు ఇస్తున్నాడు, ఆ అమ్మవారు ఇస్తోంది, జగముల తల్లి ఇస్తోంది మనకందరికీ. మన ఆహారానికి కావాల్సిన వసతులంతా వాళ్ళు ఏర్పాటు చేస్తున్నారు. ఎందుకంటే అక్కడ అన్నపూర్ణమ్మ తల్లి వండితేనే ప్రతి ఇంట్లో కూడా అందరికీ భోజనం ఉంటుంది. అక్కడ అన్నపూర్ణమ్మ తల్లి వండలేదనుకోండి, ఇక్కడ ఎవరికీ భోజనం ఉండదు. అందువల్ల మనం స్వీకరిస్తున్న ఆహారము ఆ అమ్మవారి దగ్గర నుంచి వస్తూ ఉందని, ఆ అమ్మవారు ఈ ఆహారాన్ని నలుగురికి పంచితే, నాలుగు జీవాలకి పంచితే ఆవిడ చాలా ఆనందపడుతుందని మనం ఎప్పుడూ అర్థం చేసుకొని మనకు వచ్చిన ఆహారంలో కొంత చిన్న చిన్న జీవులకి, అంటే చీమలకి వాటికి, ఎందుకంటే చీమలు చాలా చిన్న జీవులు, అవి మన ఇంట్లో ప్రతి చోట కనబడుతుంటాయి, దానికి కొంత ఆహారం పెట్టడం. అలాగే పక్షులకి, ఈ పక్షులు మనకి వాటికి కొంత ఆహారం కేటాయించడము. అలాగే జంతువులకి, మన చుట్టుపక్కల ఉన్న జంతువులు కానీ, మామూలుగా ఏంటంటే కనీసం మన కాలనీలో ఉన్నప్పుడు కుక్కలు కానీ వాటికి కానీ వాటికి కొంత ఆహారం కేటాయించడం. ఆ తర్వాత మనం కొంత ఆహారం తీసుకోవడం. అంటే ఎలా ఉండాలంటే మనం 100కి 100% తీసుకోవడం కాకుండా మనం 100కి 80% తీసుకున్న 20% కానీ ఎప్పుడైతే మనం పంచామో, నలుగురికి పంచామో, అప్పుడు ఆ జగముల తల్లి కూడా ఆనందపడుతుంది. అందువల్ల ముఖ్యంగా పంచడంలోనే ఆనందం ఉంది. ఏది కూడా మనం పంచాలి, ఆనందాన్ని పంచాలి, జ్ఞానాన్ని పంచాలి. జ్ఞానం పంచడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మనకి ఏదైనా ఒక మంచి విషయం తెలిసినప్పుడు 10 మందికి పంచుకోవడం అనేది, దాని ద్వారా ఏమవుతుందంటే అందరు బిడ్డలు ఆనందదాయకం ఉంటే ఆ జగముల తల్లి కూడా ఆనందంగా ఉంటుంది. ఇలా నలుగురికి ఆనందాన్ని పంచుతూ నలుగురిలో ఉంటూ నలుగురు శ్రేయస్సు కోరుకుంటే ఆ నలుగురిలో మనం ఉంటూ నాలుగు కాలాలు చాలా ఆనందంగా జీవించవచ్చు.